హాయ్ అండి, welcome to Sirisha kitchen Kurnool అండి. ఈరోజైతే మనము బెల్లము చక్కెర వాడకోకుండా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేసేసుకుందాము. చూడండి, ఫస్ట్ బాదం, అలాగే ద్రాక్ష, ఎండి ద్రాక్ష, ఇది గోడంబి, ఇదేమో కరబుజ ఇత్తనాలు అన్నమాట. ఇవేమో ఇవేమో గుమ్మడి ఇత్తనాలు అనమాట. ఇవేమో పొద్దుటూరు ఇత్తనాలు, అలాగే ఖర్జూర. మనం బెల్లం చక్కెర ఏది వాడకోకుండా, ఇదిగోండి, ఏది వాడకోకుండా ఈరోజైతే మనం లడ్డు అయితే తయారు చేసుకుందాము. చిన్నపిల్లలకి పెద్దోళ్ళకి ఎంతో హెల్దీ, అలాగే బలం. ఈ కాలం పిల్లలకి ఎముకలలో బలమే లేదండి. ఇది పెడితే కనుక సూపర్ సూపర్గా ఉంటుంది. ఇంకా దీనిలోకి గసాల, ఇది ఎక్కువ ఫ్యాట్ కరిగిస్తుందండి. గసాల మాత్రం చాలా బాగా పనిచేస్తుంది మన ఒంటి మీద మాత్రము. అందుకని గసాల కూడా తీసుకున్నాను ఈరోజు అయితే కనుక. ఇవన్నీ మంచిగా చే రోస్ట్గా వేయించి ఆ తర్వాత మొత్తం లడ్డు చేసేసుకుందాం రండి. ఇదిగోండి, అన్నీ అయితే ఇలాగా పోసి పెట్టుకున్నాను అనమాట. ఇవి తుంచుకున్నాను బాదము అన్నీ కానీ వేపుకుందాము. నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి ఇవి తీసుకొచ్చుకొని, పురుగు పడతాయేమోనని. ఇప్పుడైతే మంచిగా ఏం చేసుకుందాము, నెయ్యి ఏమీ లేకోకుండా ఊకే ఏం చేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి, బాల్ అయితే ఇట్లా పెట్టేసుకున్నాను. దీంట్లో నెయ్యి వేయట్లేదు, నేను ఏమీ వేయట్లేదు. ఇవి వేసేసుకుందాము. ఇవి కొంచెం లోపల వరకు సన్న సిమ్ములో పెట్టి ఇట్లా దూరగా వేయించుకుంటే అనమాట లోపల కరకర అంటాయి విత్తనాలు, చాలా బాగుంటుంది. మనం తినేటప్పుడు కూడా మనకి పంటికి మంచిగా సువాసన వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగా వస్తుందండి. మొత్తం అయితే ఇవి వేసుకొని ఇట్లాగా ఒక పది నిమిషాలు దూరగా వేయించుకుందాం. ఇదిగోండి, ఇలాగా సన్నగా పెట్టుకొని పొయ్యి మంట ఇలా ఎంచుకుంటూ ఉండాలి. ఇది చాలా బలం అండి, అసలు మనం చెప్పలేమన్నమాట. రోజు సాయంకాలం పూట కానీ పొద్దున పూట కానీ ఇవన్నీ నానబెట్టుకొని, రాత్రి నానబెట్టుకొని పొద్దున్నే జ్యూస్ చేసుకొని తాగితే చాలా చాలా బలం అండి. పిల్లలు ఈ కాలం పిల్లలకి అస్సలు బలం లేకోకుండా ఉంది, అన్నీ బయట ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటారనమాట. వాళ్ళ కోసం అయితే ఇది చాలా బాగా పనిచేస్తుంది. కొంతమందికి చేస్తే చేసే తల్లులు ఉంటారు, తినే పిల్లలు ఉంటారు. కొంతమందికి ఏమో పిల్లలు తినాలనిపిస్తుంది కానీ చేయనిక తల్లులకు ఓపిక ఉండదు. ఈ కాలం పిల్లలందరూ పెద్దోళ్ళు పిల్లలు బిజీ అయిపోయినారు అందరూ. సెల్లులు ఉంటే చాలు, ఇంకేం అవసరంలా, ఇవన్నీ కూడా పట్టించుకోరు కూడా. కానీ ఇది చాలా చాలా బలం అండి. ఇదిగోండి, మంచి సువాసన వస్తుంది ఏగుతుంటేనే. నేను ఎందుకంటే లో సన్నగా పెట్టుకొని పొయ్యి నిదానంగా ఎందుకు ఎంచుతున్నానంటే మంచిగా లోపల నుంచి మంచి కమ్మగా వాసన వస్తుంది. అలాగే కూడా ఇంకా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. మనం నవ్వులేటప్పుడు కూడా ఎలాంటి మెత్తగా రావడం అలాంటివి ఏవి జరగదు, చాలా బాగుంటాయి అన్నమాట. ఎందుకంటే ఇలాగ మంచిగా ఇట్లా వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. సన్న సిమ్లో ఇదైతే అయిపోయింది. ఇది ప్లేట్లోకి తీసుకుందాం, సలా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా ప్లేట్లో తీసుకున్నా నేను. ఇప్పుడు మళ్ళీ బాలబెట్టుకున్నాను. ఇప్పుడు గసాలు ఎంచుకుందామండి. గసాలా పోసుకొని గసాలా ఇదిగోండి, మాలాగా లావుగా ఉండేవాళ్ళు మంచిగా తినొచ్చండి. గసాల చాలా మంచిది, మంచిగా కొలెస్ట్రాల్ అన్నీ కరిగిపోతాయి అన్నమాట. కొంచెం ఆయాసము, మాట్లాడేటప్పుడు ఆయాసం వస్తూ ఉంటుంది, నాకు కూడా వస్తూ ఉంటుంది. కానీ నేను ఈ మధ్యనే అలవాటు చేసుకున్నాయి తినడము, కొంచెం అప్పటి నుంచి బాగుందన్నమాట. ఇదిగోండి ఇలాగా వేయించుకొని ఇంకా బంద్ చేసేస్తాను. నేను ఆల్మోస్ట్ ఆల్రెడీ బంద్ చేసిన చూడండి. ఉత్త వేడి పెన్నం మీద ఊక అట్లా అంటున్నాను. కొంచెం ఇట్లా ఇట్లా అనుకొని వేడి చేసుకున్న తర్వాత పక్కక ఇది అంటే దీంట్లో కలపొద్దు, ఒక చిన్న దాంట్లో తీసేసుకుందాం. ఇది గసాలు అయితే కదా. ఇదిగోండి ఇలాగ పెట్టేసుకున్నాను అనమాట. వేడి అంతా తగ్గిపోవాలా, చల్లగా కావాలి అవి. అలాగే గసాలు కూడా సపరేట్ తీసుకున్నాం, ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. దీనిలో తొంగ ఇప్పుడు పనీలా మనకి. ఇదిగోండి ఖర్జూర, ఖర్జూర అంతా దీనిలో వేసేసుకుందాం. ఒక ప్యాకెట్ అంతా తీసుకుంటున్నానండి, చిన్న ప్యాకెట్ అనమాట. దీనిలోని ఒక్కొక్కటి కూడా మనము ఇలాగ ఇత్తనం తీసేసుకుందాం. ఇలా ఇత్తనం ఉంది కదా, ఇత్తనం తీసేసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఖర్జూర అయితే అన్నీ కూడా ఇలా తీసి ఇత్తనం నేను దీనిలోనే వేసేసుకుంటున్నాను. కొంచెం ఇట్లా కాటు పెట్టేస్తే వచ్చేస్తుంది. ఒక్కొక్కటి అచ్చు అతకపోయి ఉంటుంది అనమాట. కొంచెం టైట్గా ఉంది ఇది. ఈ ఖర్జూర కాకోకుండా ఇంకో ఖర్జూర కూడా దొరుకుతుందండి, రంజాన్ నెలలో అలాగ వస్తుంది అనమాట. చూడండి అలా వస్తుంది అనమాట. అప్పుడు అప్పుడు అసలు దీనిలో ఉన్న పాకం కలిపింటారు అని నాకు డౌట్. డౌట్ కాదండి, పాకం ఉంటుందని అనుకుంటున్నాను నేనైతే కనుక. అట్లా లేనిది ఇంకా ఉంటుంది. మనం షుగర్ ఉన్న వాళ్ళము అలాగా మంచిగా దానితో వేసుకొని రోజు ఒకటి తీసుకోవచ్చండి, చాలా బలం అనమాట. నాలాగా లావుగా ఉండేవాళ్ళు మోకాళ్ళు అరిగిపోతూ ఉంటాయి.
ఇంకా నడిచి నడిచి బరువు అంతా పడి మోకాళ్ళ మీద ఏమవుతుందంటే గుజ్జంతా అయిపోయి ఇంకా రాసుకుంటా విపరీతమైన నొప్పి వస్తుంటుంది. వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగా పనిచేస్తుందండి. నేను తింటున్నాను అనమాట, అందుకనే మీకు చెప్తున్నా నేను. ఇదిగోండి ఇలాగా చాలా వరకు మన ఇంట్లోనే వంటింట్లోనే ఉన్నాయండి చాలా చిట్కాలు. కాకపోతే మనము పాటించక అన్నీ లేనిపోనివన్నీ తెచ్చుకుంటుంటాం. అలాంటి దానిలో నేను కూడా ఓ రకాన్ని. ఎందుకంటే ఇన్నేళ్ళు నాకు ఏం తెలియలే అనమాట, ఎట్లా ఏంటి అని. రోజు చేసేసుకున్నాము తినేసినాము అంతే, దాని దాని గురించి ఏం తెలియదు అనమాట మనకి. ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు అన్నీ తెలుసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చేస్తున్నాయో. ఇట్లాగా అన్నీ తీసేసుకుందాం. ఇదిగోండి అంతా ఇలా ఒలిచేసుకున్నాను. గింజలు పక్క తీసుకున్నాం. ఇది మనం మిక్సీకి వేసేసుకుందాం. అంతా దీనిలో వేసుకుందాం. వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకుందాం. ఇదిగోండి మళ్ళీ బాలబెట్టుకున్నాను. ఇదైతే ఆవు నెయ్యి అనమాట, బయట తెచ్చుకున్నా నేను. ఈ ఆవు నెయ్యి వేసుకుందాం దీంట్లో. ఇది ఎక్కువ ఫ్యాట్ ఉన్నదనమాట ఆవు నెయ్యి. కొంచెం నెయ్యి వేసుకుందాం. వేసుకొని మంచిగా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ చల్లగా చేసుకున్నాం కదా, అవన్నీ కూడా దీనిలో వేసేసుకుందాం. ఎక్కువ వేడి కావాల్సిన అవసరం లేదండి అది నెయ్యి మాత్రం, ఎందుకంటే ఇవి దూరగా ఏగుతాయి. మనం నిదానంగా ఎంచుకుంటే దూరగా ఏగుతాయి అన్నమాట. ఇదిగోండి ఇది చూపించలే కదా మీకు. ఇదిగోండి మెత్తగా ఇలా పట్టేసుకున్నాను ఖర్జూర. ఇప్పుడు ఇది ఎంత వేయించుకుందాం. ఇదిగోండి ఇలాగా సన్నగా పొయ్యి పెట్టుకొని సిమ్లో ఇట్లా ఇట్లా కలుపుతూ ఉండాల. ఇది కొంచెం ఏగనీకనే టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఏమంటే ఇది ఏగాలన్నమాట. సన్నగా ఏగితేనే రుచి అనేది మనకు వస్తుంది. నెయ్యి వేసాం కదా, ఇవి ఏగినాయి ఆల్రెడీ. ఇప్పుడు ఏగుతున్నాయి, చిటపట అంటున్నాయి అనమాట. అయితే కమ్మగా వాసన వస్తుంది. అదిగోండి నేనేమో అన్నీ చేసిస్తానంటాను, మా పిల్లలేమో మా ఇంట్లో తినరు, బంగపోవాలన్నమాట తిన్నీకనే. చూడండి ఇదిగోండి గసాలా వేసేద్దాం ఇప్పుడు. దీనిలోనే కొంచెం సేపు ఇట్లా వేయించితే మంచిగా వాసన అనేది వచ్చేస్తుంది. బాగా అన్ని దానిలకు కూడా మంచిగా అతుక్కపోతుంది అనమాట గసాల. ప్రతి పంటి పంటి కింద పడుతుంది ఇది. ఇదిగోండి ఇప్పుడు మధ్యలో ఇలా అనేసేసి మనం ఖర్జూర అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇలా వేసేసుకొని మంచిగా కలిపేసుకుందాం. కొంచెం ఇది కలవడానికి గట్టిగా ఉంటుంది అన్నమాట కొంచెం. ఇదిగోండి.
కొంచెం నేను గట్టిగా ఇట్లా తీసేయాలకల్లా సెల్లు కింద పడుతూ ఉండే. మంచిగా దీనిలో కలిపేసేసి అంతా ఇట్లా కలిపేసుకుందాం. మనం కొంచెం కూడా షుగర్ వేయాల్సిన అవసరమే లేదండి దీనిలో మాత్రం. ఇదిగోండి మంచిగా ఇట్లా మొత్తం కలిసిపోయింది. దీన్ని నేను కొంచెము ఖర్జూర తక్కువ వేసానండి, మా ఇంట్లో స్వీట్ తినరనమాట అంతగా, అందుకని నేను ఖర్జూర తక్కువ వేసిన, కానీ లడ్డుకు వస్తుంది. ఇది చల్లారిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మంచిగా కొంచెం లడ్డు కట్టుకుంటే కొంచెం గొరచ్చగా ఉన్నప్పుడు కట్టుకుందాము లడ్డు అయితే. ఖర్జూర కాలిస్తే మనం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ఇంకా మంచిగా తినే వాళ్ళైతే ఇంకా మంచిగా వాడుకోవచ్చు. నేను మా పిల్లలు తినరు అందుకని తక్కువ వేసాను. బాగుంటుంది, చాలా బాగుంటుందండి డ్రై ఫ్రూట్స్ లడ్డు మాత్రం ప్రతి ఒక్కరు తింటారు, ఇదేం కొత్త ఏం కాదు. ఇదిగోండి ఎంత బాగా వచ్చిందో చూసారా, చాలా బాగుందండి. సూప్ అసలు వాసన అయితే అట్లా ఇట్లా రావట్లేదు, అంత మంచిగా వస్తుంది వాసన అయితే. దీంట్లో మంచిగా నెయ్యి అన్నీ వా వాడినాం కదా. ఇదిగోండి కొంచెం ఒక చిన్న అర స్పూను యాలకుల పొడి చాలు, సరిపోతుంది. ఇంకా చూడండి, షుగర్ ఉన్నోళ్ళు, డైట్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు ఈ లడ్డు. నేను ఎలాంటి చక్కెర, బెల్లము, తేనె ఏది వాడలేదు. చూడండి మంచిగా ఇది చల్లగా చేసేద్దాం. ఇదిగోండి అన్నీ ఒకదానికొకటి ఇలాగా అన్నీ కూడా ఇలాగే. మనం ఖర్జూర తక్కువ వేసాం కదా ఉంట రాదు అనే సమస్యే ఉండదండి, ఖచ్చితంగా ఉంట వస్తుంది. ఇదిగోండి మనం ఎంత తీపి తక్కువ వేసుకుంటే అంతగా వాడుకోవచ్చు. కానీ మంచిదండి, చాలా మంచిది డ్రై ఫ్రూట్స్ లడ్డు. తప్పకుండా ప్రతి ఒక్కరు తినండి, చాలా మంచిది ఆరోగ్యానికి మాత్రం. అసలు ఎంత ఎంత మంచిదంటే చాలామంది నొ ఈ కాలంలో నొప్పులు ఎక్కువ ఉన్నాయని అంటున్నాం కదా, నాతో సహా. అందుకే అండి నేనైతే కానీ చిన్న చిన్న చిట్కాలు ఇలాంటివి పాటిస్తూ ఉన్నాను. ఇదిగోండి అన్నీ కూడా ఇలాగ అన్నీ లడ్లు చేసి పెట్టుకుందాం అన్నీ. మొత్తానికైతే డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే అయిపోయిందండి. చాలా ఈజీగానే చేసుకోవచ్చు, అంత కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. చూడండి మొత్తానికైతే డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎలా ఉన్నాయి కదా, కలర్ కలర్గా ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. ఎంత గస్సాలా చూస్తున్నారా దీంట్లో సన్నగా ఎంత బాగుందో, దాని మీద ఎలా కనిపిస్తుందో చూడండి. చాలా చాలా సూపర్గా కలర్ కలర్గా కనిపిస్తూ ఉన్నాయి నాకేమో. ఇదిగోండి డ్రై ఫ్రూట్స్ లడ్డు ఎంత బాగా మంచి వాసనతో సూపర్గా ఉన్నాయి. ఒకటైతే టేస్ట్ చేసేద్దాము.
నాకైతే షుగర్ ఉందండి. దీనిలో మనం చక్కెర వాడుకోకుండా మంచిగా చేసుకున్నాం. రోజు ఒకటి రెండు మంచిగా తినొచ్చు లడ్డు మాత్రం. చూడండి, ఇవన్నీ కూడా నేను ఉందండి గాజు సీసా దీనిలో ఎత్తి పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే రండి పెట్టేసుకున్నాం. ఇదిగోండి, ఒక్కొక్కటి ఇలా వేసేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటే అయిపోయండి. మనకి నెల రోజుల వరకు, నెల ఏంటండి మూడు నెలలు ఈజీగా ఉంటాయి. దీంట్లో ఎలాంటి మనము వేరే వేరేవి ఏవి తడి కూడా ఇది చేయలేదన్నమాట. చాలా బాగుంటాయి. చూడండి, నేను చేసిన డ్రై ఫ్రూట్స్ లడ్డు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ గంటను కొట్టండి ప్లీజ్ అండి.